Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో HF deluxe బండి అమ్మకానికి వచ్చిందండి. బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ముందుగా ఈ బండి Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ Kadapa అండి. మన వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇదే విధంగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఫుల్ క్వాలిటీ బండ్లు చాలా రీజనబుల్ రేట్కి తీసుకురావడానికి ట్రై చేస్తానండి. ఈ బండి Reading విషయానికి వచ్చేసరికి ఐదు వేలు తిరిగిందండి, జస్ట్ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి. Two thousand twenty four model అండి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇంకా సంవత్సరం కూడా కాలేదు ఈ బండి. ఎక్సలెంట్ కండిషన్ అండి. ట్వంటీ ఫోర్ అంటే అసలు ఆ కండిషన్ గురించి చెప్పాల్సిన అంత అవసరం కూడా ఉండదు, అంత క్వాలిటీలో ఉంటుంది బండి. ఎక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ కానీ పడటం కానీ యాక్సిడెంట్లు అవ్వడం కానీ అట్లాగా ఎటువంటి చిన్న స్క్రాచెస్ కూడా లేవండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Documents అన్నీ క్లియర్ క్లియర్గా ఉన్నాయండి. స్పాట్లో Documents అన్నీ ఇచ్చేస్తారంట. తంబు అయితే రెడీగా అయితే లేదంట, తంబు అయితే రెడీగా లేదంటండి, ఏపియాలంట. కస్టమర్ అవైలబుల్ లేడు. అదేవిధంగా మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే నేను మన ఛానల్లో సేల్కి తీసుకొస్తానండి. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి కాంటాక్ట్ నెంబరు, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద నా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ ఫైనల్గా ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి అరవై ఎనిమిది వేలకి ఇస్తాడంటండి. ఫైనల్ రేటు అరవై ఎనిమిది వేలు ఫైనల్ రేట్ అండి. Please subscribe. Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.